Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఫిష్ ఫ్రై చేసుకుందాము. ఫిష్ ఫ్రైకి ఏమేమి కావాలో చూసేద్దామా? ఫిష్, కరివేపాకు, నిమ్మకాయ, ధనియా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, మిరియాల పౌడరు, జీలకర్ర పౌడరు, పసుపు, కారం, సాల్ట్. ఫిష్ ఫ్రైకి మసాలా కలుపుకుందాం మనం ఇప్పుడైతే. అర టీ స్పూన్ ధనియా పౌడరు, అర టీ స్పూన్ జీలకర్ర పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, పెప్పర్ పౌడరు, అలాగే 1 టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్, ఇప్పుడు మనము అంతా బాగా ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనము నిమ్మరసం వేసుకుందాము. నేనైతే 2 నిమ్మకాయలు తీసుకున్నా, చిన్నపాటివి. వేసుకున్నాం కదా నిమ్మరసము. ఇప్పుడు బాగా ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఫిష్ ఫ్రైకి పట్టాలి కదా మసాలా, అందుకని అయితే 2 స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు మనం బాగా కలుపుకుందాము. ఈ ఫిష్ ముక్కల్ని నేను 2-3 సార్లు మంచినీళ్ళలో కడుక్కున్నాను, కొద్దిగా సాల్ట్ వేసుకొని. ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఈ ముక్కలకు పట్టేలాగా నువ్వు ఇలా చూడండి.
మనం మసాలా తయారు చేసుకున్నాం కదా, ఆ మసాలాలు బాగా గ్యాప్ లేకుండా చూడు ఇలాగా అన్ని ముక్కలకు పట్టించుకుందాము. చూడండి, మనం ఫిష్ ఫ్రైకి స్టవ్ ఆన్ చేసుకున్నాను, ప్యాన్ పెట్టుకున్నాను. ఫిష్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. ఇలా వేయడం వల్ల ఫిష్ అనేది అంటుకోకుండా ఉంటాయి, దీనికి పెనానికి బాగా క్లీన్గా మనకు వచ్చేస్తాయి అన్నమాట. కరివేపాకు వేసాం కదా, ఇప్పుడు మనము మసాలా పెట్టుకొని మనం మసాలా అంతా పట్టించుకున్న ఫిష్ ఫ్రై ఉన్నాయి కదా, ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇందులో వేద్దాము. చూడండి, ఇలా పెట్టుకోవడం వల్ల ఒక్కొక్కటిగా కొద్దిసేపు బాగా ఫ్రై కానిద్దాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ అయితే ఎలా వచ్చిందని కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. ఇప్పుడు ఒకవైపు అయితే బాగా కాలినాయి, ఇంకా రెండో వైపు తిప్పుకుందాము. కరివేపాకు వేయడం వల్ల స్మెల్ వస్తుంది, మంచిగా మనకు అతుక్కోకుండా పెనానికి చూడండి ఇలా సింపుల్గా తిప్పుకోవడానికి వస్తుంది. చూడండి, మనకు ఫిష్ ముక్కలు రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయినాయి. మనం ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే మిగిలి ఉన్న ఫిష్ ముక్కలు కూడా ఇలా ఒక్కొక్కటిగా వేసుకుందాము. చూడండి, మనం ఇంకొకటి వేయాలంటే చూడండి ఇలా వేసుకోవచ్చు. చిన్న చిన్నగా ఉన్నాయి కదా. చూడండి, రెండో వైపు కానీ తిప్పుకున్నాను. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. బాగా ఫ్రై అయిపోయినాయి.
టమాటా రసము పప్పు చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది కాంబినేషన్. ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చింది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడే ఫిష్ ఫ్రై మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి ఎలా వచ్చిందనేసి.